ఈరోజైతే స్వీట్ చేశాను. ఇది ఇదే ఎప్పుడు నేను చక్కెరతో చేసేదాన్ని, ఈసారి అయితే బెల్లంతో చేశాను. అంటే బెల్లము అండ్ శనగపప్పు. శనగపప్పుని ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో ఉడికించాను. ఉడికించిన తర్వాత దాన్ని మిక్సీ పట్టేసి మిక్సీ పప్పుని అండ్ బెల్లంని రెండు మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టిన తర్వాత ఏం చేశానంటే ఆయిల్ ఆయిల్ కాకుండా నెయ్యిలో పెట్టాను అనమాట. నెయ్యిలో ఆ పిండిని వేయించాను కొంచెం సేపు. వేయించిన తర్వాత మంచిగా స్మెల్ వచ్చేంత వరకు వేయించాలి. నెయ్యిలో బాగా వేయించిన తర్వాత ఇంకా ఇలా చపాతీ చేసేసి, అంటే ఫస్ట్ చిన్న చపాతీ లాగా చేసి ఆ పిండి ఏమో దాని లోపల కలిపేసి మళ్ళీ ముద్దలాగా చేశానండి. ముద్దలాగా చేసి మళ్ళీ ఇట్లా చిన్న చిన్న చపాతీ లాగా చేశాను. ఇదైతే ఎప్పుడు నేను చక్కెరతో చేసేదాన్ని, ఈసారి అయితే మాత్రం బెల్లంతో చేశాను. టేస్ట్ ఎలా ఉందో చూడాలి ఒకసారి. మిగిలిన పిండి ఉండింది కాబట్టి మేము ఆ పిండితో ఒక నాలుగు చపాతీలు అయితే చేసేస్తున్నాను. టేస్ట్ అయితే చూద్దాము ఎట్లుందో. అంటే ఫస్ట్ టైం ఇక బెల్లంతో చేశాను, ఎప్పుడు నేను చక్కెరతో చేసేదాన్ని. చూడాలి.
About again. It's making Scoop really frightened. You're trying to hide behind the fridge?
బా సూపర్ ఉందండి, చాలా బాగుంది.
Scoop. Scoop.